నేను వెల్డింగ్ షాపు, వ్యవసాయం ఉన్నది.
వ్యవసాయం ఉన్నది. ఎట్లుంది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి?
ఈ గవర్నమెంట్ని యాడ్ చేసుకున్నా మొత్తం వేస్ట్. అది అది పాలనే వేస్ట్. అది మన నోటితోటి ఇంకో మాట అంటే కూడా వేస్ట్ అది.
ఎందుకనే?
ఎందుకనంటే ఏమున్నది, మొత్తం ఫ్రీ బస్సులు అని పెట్టిండు. ఫ్రీ బస్సుల పైసలు పెట్టుకుంటే ఇవాళ డీడీ కట్టుకుంటే వచ్చు కదా, పిండి బత్తాలు వచ్చు కదా, ఆ సమయంలో మందులు వచ్చు కదా. రైతు బంధు టైంకి వేసుకుంటే వానికి నాటుకో కలుపుకో అక్కడికి వస్తుంది కదా.
ఎన్నిసార్లు తీసుకున్నావు ఇప్పటికి రైతు బంధు?
ఏ వాడు వేసుడే లేదు అది. నేను తీసుకోలే.
ఇప్పుడు తెలంగాణ రాకముందుకు పరిస్థితులు ఏ విధంగా ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత పరిస్థితులు 10 సంవత్సరాలు ఎట్లున్నారు
తెలంగాణ అప్పుడు 50 సంవత్సరాలు కాంగ్రెస్ ఇదే పాలన చేసింది అప్పుడు.
అప్పుడు?
తెలుగుదేశం వచ్చినాక కొంచెం తెలివి వచ్చింది జనానికి. ఈ తెలంగాణ ఎప్పుడైతే గెలిచిందో ఈ 10 ఏళ్ళు బరాబరి కరెంటు కానీ, పిండి బస్తాలు కానీ, ఆసాం కానీ, ఈ పండించిన రైస్ ఆడేసినా కూడా, ధాన్యం ఆడేసినా కూడా కరెక్ట్గా తీసుకుపోయారు.
అంటే మీరు చీకటి రోజుల నుండి బయటకు వచ్చేసిళ్ళు.
బయటకు వచ్చినాం, అందరికి తెలివి వచ్చింది. ఆ తెలివికి వీడు ఒప్పించకుండా తెలివి పెట్టుకున్నాడు. ఇప్పుడు ఏంది రైతు బంధు? ఇప్పుడు వాడు 330,000 కోట్ల 300 కోట్ల వాడు ఒక నెల గట్టుడు బస్సులకు. ఏమిటికి పని చేస్తే చెప్పు, దేనికి పని చేస్తే చెప్పు నువ్వు.
మళ్ళీ నేను అధికారంలోకి వస్తా అంటుండే, మరి గెలిపించేటట్టున్నారా?
వాడా వాడా ఎవడన్నా కార్యకర్త ఎవడన్నా నేను అని వచ్చిన చెప్పుతో కొడతారు, నువ్వు ఆడోళ్ళు కొడతారు, మగోళ్ళు కూడా కాదు.
రేవంత్ రెడ్డిదా?
రేవంత్ రెడ్డినే కాదు, రేవంత్ రెడ్డి తరపున ఎవడన్నా నేను కార్యకర్తను, నేను నిలబడతాను అన్నాడు వచ్చినోడు కూడా వాడిని చెప్పుతో కొడతారు ఊళ్ళే కాంగ్రెస్ వాళ్ళని.
అంటే కాంగ్రెస్ వాళ్ళను. మళ్ళీ ఎవరు రావాలని కోరుకుంటాను జనాలు
మళ్ళా తెలంగాణ రావాలి, ఏది మళ్ళీ కేసీఆరే రావాలి.
మళ్ళీ? అంటే ఎందుకని అంటే మీరు ఇప్పుడు
వాడు ఎంత అప్పు చేసినా ఇంకొకటి, వాడు నోరు తెరిస్తే కాళేశ్వరం అంటాడు.
అవును
మనం ఒక ఇల్లు కట్టుకున్నా, ఒక గోడ కట్టుకున్నా, ఒక వ్యవహారం కట్టుకున్నా ఒకటి చెడిపోతుంది.
అవును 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 చదువుకోవాలి.
చెడిపోయేదాన్ని సర్వ పెట్టుకోవా. ఈడ పోతానే నీళ్ళు, ఎక్కడి కాళేశ్వరం, ఎక్కడ నీళ్ళు, ఎక్కడి నుంచి వెళ్ళిపోతానే ఈడ పోతుంది పైపు. ఒక
అంటే మీరు కాళేశ్వరం నీళ్లు ఇక్కడికి వచ్చినాయి మీకు.
ఇవన్నీ అది పైపు అదేనే పోసేది. ఆడ సొరంగంతో 60 ఫీట్ల ఎత్తుతోటి ఎలుపుతోటి అక్కంచెలు ఇక్కడ తెచ్చి నీళ్ళు, మళ్ళా 8 ఫీట్ల పైపులతోటి కాళేశ్వరం నుంచి ఈడ పోతా గడకనే పోతుంది మా చెర్ల నీళ్ళు. చెరువు చూసావా? ఇది ఈయనే స్టోరు, మొత్తం స్టోరు.
మొత్తం ఏం రిజర్వేర్ ఇది?
గన్పూర్ స్టేషన్, గన్పూర్ రిజర్వాయర్ అంటారు దీన్ని.
ఓకే.
ఇది రాధారం, కానీ ఈ రాధారం గణపురం రెండు ఒక్కటే చెరువు, అక్కడికి వెళ్ళి ఇక్కడికి.
అంటే మీరు కాళేశ్వరం నీళ్ళతోటి మీరు పంట పొలాలు పారించుకున్నారు.
ఇవన్నీ ఇప్పుడు ఆ చెర్ల బోర్లు మోటార్లు వేసుకొని ఇవన్నీ అవే. ఇప్పుడు ఇక్కంచెలు కాదు, ఎక్కడికో పోయినాయి ఇవి. ఇప్పుడు దగ్గర దగ్గర ఇంకో కిలోమీటర్ దూరం పోయినాయి ఈ చెర్ల నీళ్ళు. ఎవ్వరికి ఇట్లా నీళ్ళ
ఇప్పుడు నీళ్లు అది కూలక ముందు నీళ్ళు వచ్చినప్పుడే మీరు పుష్కలంగా వారించుకున్నారు కదా, ఇప్పుడు కూలిపోయిందని అబండాలు వేస్తా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి, ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి? నీళ్ళు రాకపోతే ఎట్లుంది పరిస్థితి?
నీళ్ళు రాకపోవడం ఎక్కడిది, వాడే నీళ్ళు ఆపేదే ఉన్నది. పీకర్ వాడు మోటార్లు అన్నీ ఉండే, నీళ్ళు అన్నీ ఉండే, అన్నీ బరాబర్ ఆ పైపులు వస్తూనే ఉండే నీళ్ళు. వాడు చేసేది కూలిపోయిందని వాడిని గుద్దుకోవాలి.
మరి అంటాడు కదా.
ఒకటి కూలిపోటీ ఖరాబ్ అయితే మనం తింటే నాకు 4 మెతుకులు కింద పడతాయి, మళ్ళీ దాన్ని చదువుకోవా?
ఒక పిల్లలు, 2 పిల్లలు, 3 పిల్లలు కోగానే మొత్తం ఖరాబ్ అయిందా? ఏ నీళ్ళు వస్తారా ఇప్పుడు? వాని వా మెంటల్ ఏమన్నంటే వాని జైలు, నన్ను జైలు పంపిడు, వాని జైలు పంపాలి, వాని అవ్వ వీని నుంచి ఏమైతే వాడిని పంపడానికి.
అంతేనా?
నీ అక్క గుద్ద గొడవలతో నరుకుతారు వాని గుద్ద.
కేసీఆర్ని జైలుకు పంపిస్తా అంటాడు కదా, ఒకవేళ కేసీఆర్ని రేవంత్ రెడ్డి జైలుకు పంపిస్తే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది?
వాని ఇల్లు వాని ఆఫీసు మొత్తం ముట్టడిచ్చి ఎక్కడికక్కడ వలగదింగుతారు. వాడు నీ పోలీసు వాళ్ళు కూడా బీకరు. ఆనాడు బీకి రా ఈ తెలంగాణ కావాలన్నాడు, నియాసండు యువకులు చచ్చిపోతాండే ఏం బీకిన వాడు? ఇవాళ ఏం బీకుతాడు వాడు? సావుకు పోయి పావు నోట్లైనా పులి నోట్లైనా నోరు పెట్టినట్టు పెట్టి వాడు సావుకు పోయి బతికి తెలంగాణ తెచ్చిండు.
తీసుకొచ్చిండు.
పోరగాళ్ళు తెస్తే వచ్చింది అనుకో, ఆ ఒక్క కేసీఆరే కాదు, అందరు కొట్లాడి తెచ్చుకున్నాం, మనది మనం తెచ్చుకున్నాం.
అందరు కొట్లాడి ముందు తోవలో మాత్రం కేసీఆర్ ఉన్నాడు,
కేసీఆరే ఉన్నాడు. వాని కొడుకుని తోలుతా, వీని తోలుతా, వాని ఏమిటికి వాని వాడు తోలేదు.
అంతేనా?
జైలు తోలుతాడు, సావదెంగుతాడు వాడు. మా అంటే 4 రోజులు ఉంటాడు, ఇతరుకు వస్తాడు. వీడు వీకేది ఉంటాడా? నేను వీళ్ళకేది సిబిఐ కిత్తా, సిబిఐ కిత్తా, సిబిఐ సంసారే వీడి సంసారే, సిబిఐ సంసారే వీడి సంసారేనా?
కాదే పెద్దాయనా?
ఏది రేవంత్ రెడ్డి గారి సంసారేనా? వాడు చేసింది ఏదో ఒక్క మంచి పని చెప్పు నువ్వు. ఏదన్నా వాడు పూర్వం నుంచి ఇప్పటి వరకు 2 సంవత్సరాలు అవుతుంది.